Hi friends, welcome back to Biryani Potlam Cooking Channel. Chicken అనే మాట వింటే చాలు ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది, పిల్లలకైనా పెద్దలకైనా. మరి ఇంట్లోనే చేసుకొని తింటే రెండు వందల రూపాయలు పెట్టి ఇంటిల్లి పాదలం అసలు ఎంత చక్కగా తినేయొచ్చండి. సండే స్పెషల్ కాదు అసలు, మండే కూడా కాస్త మిగిలేలా ఉంటుంది. మరి ఇంట్లోనే kfc chicken చేసుకుందామా, ఇంకెందుకు లేటు, చూసేద్దామండి. ఇలా అయితే నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఇలా చికెన్ తెచ్చేసుకున్నానండి. మీట్ మీటు కావాల్సిన పదార్థాలు మిర్చి పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, పసుపు కూడా చిటికెడు ఇలా వేసేసుకోవాలండి మనము. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం పెప్పర్ వేసుకోవాలి. బ్లాక్ పెప్పర్ ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. కొంచెం జీరా పౌడర్ కూడా ఇలా వేసుకున్నామనుకో, కుకింగ్ సాల్ట్ అండి ఇది. ఇంట్లోనే అజినమోటో కూడా కొంచెం వేసుకుంటే kfc chicken అనే టేస్ట్ చాలా ఈజీగా టేస్టీకి కూడా ఉంటుందండి. అప్పుడే నూరిన అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక వన్ స్పూన్ టూ స్పూన్స్ అంతా ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేనైతే టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇలా వేసుకొని మనం మిశ్రయాన్ని చక్కగా ఈ విధంగా పీసులకు పట్టేలా మనము కలుపుకోవాలండి. మరి చూడండి ఎలా కలుపుతున్నానో, పీసులకి వెనుక ముందు మంచిగా ఈ మిశ్రమం అనేది మంచిగా కలిపి పెట్టుకున్నామనుకో చాలా మింగేస్తుందండి, అందులో రుచి కూడా ఎక్కువ వస్తుందండి. నేనైతే కనీసం ఒక ట్వంటీ మినిట్స్ ఇలా కలిపి పెట్టుకొని మిశ్రయాన్ని పక్కకు పెట్టేసుకున్నానండి. ఒక ట్వంటీ రూపీస్ నేనైతే ఆలు చిప్స్ అనేది తెచ్చేసుకున్నానండి. ఇలా తెచ్చుకొని బాగా దీన్ని ఇలా చుంచేసుకోవాలండి. పొడి పొడిగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇంట్లోనే ఈజీగా kfc chicken టేస్ట్కి మించిపోయేలా ఈ విధంగా తయారు చేసుకోవాలండి మనము. ఒక కప్పు కార్న్ ఫ్లోర్ కూడా ఒక ప్లేట్లోకి అయితే మనము తీసేసుకుందామండి. కార్న్ ఫ్లోర్ అయితే ఈ కప్పుతో నేనైతే ఒక వన్ కప్పు తీసేసుకున్నానండి. ఇలా తీసుకున్న కార్న్ ఫ్లోర్ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ప్యాన్ స్టవ్ వెలిగించేసుకొని మనము ప్యాన్ పెట్టేసుకోవాలి. చూడండి, ఎక్కువ ఆయిల్ కాకుండా జస్ట్ నేను వన్ కప్పు ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. మరీ మరీ కాగిన నూనె మళ్ళీ మళ్ళీ వాడకూడదు అంటారండి. ఇలా వాడకుండా మనం ఉన్నామనుకో హెల్త్ కూడా బాగుంటుంది. ఫ్రెష్ ఆయిలే వేసుకోవాలి. చూడండి, ట్వంటీ మినిట్స్ మనం పక్కకు పెట్టిన ఈ చికెన్ మిశ్రయాన్ని కలిపి పెట్టిన పీసుల్ని మనం కార్న్ ఫ్లోర్లో వెనుక ముందు ఇలా అద్దుకోవాలండి. కార్న్ ఫ్లోర్లలో అద్దుకుని పక్కకు ఒక్కొక్క పీసు ఈ విధంగా మనము పెట్టేసుకున్నామనుకో సరిపోతుందండి. ఒక్కొక్కటి ముంచగానే వేడి నూనెలో వేసి అది అది త్వరగా వేగి ఇది వేగకుండా ఉంటుందండి. అప్పుడు మనకి ఎలా ఏగదా లేదా అని కూడా కన్ఫ్యూజ్ అవుతామండి. అలా కాకుండా అన్ని పీసులు మనం కార్న్ ఫ్లోర్లో ఈ విధంగా ముంచి మనం పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా చూడండి, మనం ఇలా మంచిగా కార్న్ ఫ్లోర్ అనేది వెనుక ముందు సైడ్లకి ఈ విధంగా అద్దేసుకొని ఒక వన్ ప్లేట్లోకి తీసేసుకోవాలండి. చూడండి, ఇలా తీసేసుకున్న మనము పీసెస్ని మనము కొన్ని వాటర్‌లో కప్పులో వాటర్ వేసుకొని కొన్ని ఆ వాటర్‌లో మనము ఎక్కువ కాకుండా ఇలా లైట్‌గా ముంచి మళ్ళీ మనము చిప్స్ మిశ్రమంలో ఇలా పెట్టేసుకోవాలండి. ఇది కూడా వెనుకకు ముందుకు మంచిగా అంటేలా మనకి అత్తుకునేలా పీసుకనేది చిప్స్ ఈ విధంగా మనము వెనుక ముందు చేసేసుకొని పీస్‌కి యాడ్ చేసి ఒక్కొక్క పీస్ కూడా మనము ఒక ప్లేట్‌లోకి మాత్రం తీసి పెట్టేసుకుందామని ఇలా అన్నీ అయితే నేను అద్ది పక్కకు పెట్టేసుకున్నానండి. ఇలా కాగిన నూనెలో అయితే మనము వన్ కప్పు ఫ్రెష్ ఆయిల్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా పీసులకు సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ వాడాలన్నా వేస్ట్ అయిపోతుందండి నూనె. మళ్ళీ మళ్ళీ వాడిన నూనె కూడా వాడుకోకూడదండి. చిన్న పిల్లలకి హెల్త్ ప్రాబ్లం ప్లస్ మనకు కూడా అలాగే వచ్చేస్తుంది. చూడండి, మనం స్లోగా ఇరగకుండా పీసులు అలా ఊడిపోకుండా వెనుకకు ముందుకు మనము బాగా ఆయిల్ కాలేలా ఈ విధంగా తిప్పేసుకోవాలండి పీసు అనేది. kfc chicken చూడండి ఎలా గుమగుమలు మంచిగా బబుల్స్ వచ్చేస్తుందో, బబుల్స్ అనేది వచ్చేస్తుంది కదండి. మనకి ఎలా chicken fry అయింది, లోపల పీసు బాయిల్ అయిందా లేదా అని అనుకోకుండా ఈ బబుల్స్ అనేది తగ్గిపోతే ఆటోమేటిక్గా చూడండి పీసులు అనేది బాయిల్ అయినాయని మనకు అర్థం చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా మీరు kfc chicken ఇంట్లో ట్రై చేశారనుకో చాలా చక్కగా చేసుకోవచ్చు. Only two hundred pieces two hundred rupees పెట్టేసి మనం ఇంట్లో ఈజీగా kfc chicken చేసుకున్నాం అనుకో ఇంటిల్లి పాదలం సండే కాకుండా మండే కూడా కొంచెం ఉండేలా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి